ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ధర్నా బీసీ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ పెంచడానికి మేము బిల్లు పంపించాం చట్టం చేయమని కేంద్ర ప్రభుత్వం కోరుతున్నాం ఆర్డినెన్స్ ఏమో గవర్నర్ ఏమో మళ్ళీ పైకే పంపించారు అటు ఆర్డినెన్స్ లేక ఇటు బిల్లు లాక ఇబ్బంది పడుతున్నాం ఖచ్చితంగా బీసీ బిల్లు ఆమోదించండి అనే ఏకైక డిమాండ్తో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీలింగ్ను పక్కన పెట్టి మీరు తొమ్మిదవ షెడ్యూల్లో చేయండి చేర్చండి బిల్లు పాస్ చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గత రెండు రోజులుగా ఢిల్లీలో జంతర మంత్రి దగ్గర ఈ కాంగ్రెస్ పార్టీ ధర్నా చేసింది కాకపోతే గతి లేని సంసారం చేయొచ్చు కానీ సుదిలేని సంసారం చేయలేము కనుక దానికి మల్లికార్జున ఖర్గే గారిని కానీ కానీ జాతీయ అధ్యక్షుడు అట్లాగే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లోక్సభలో రాహుల్ గాంధీ గారు కానీ చివరికి ప్రియాంక గాంధీ కానీ గాంధీ గారి కుటుంబం గాంధీ కుటుంబం నుంచి సోనియా గాంధీ గాంధీ ఎవ్వరూ హాజరు కాలేదు రాష్ట్ర నాయకులు వెళ్ళారు కాంగ్రెస్ నాయకులు వెళ్ళారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వెళ్ళారు ఇంతవరకు జరిగింది ఇవాళ రేవంత్ రెడ్డి గారి మాటల్లో అంటే చిట్ చాట్ చేశారు ప్రెస్ ప్రెస్లో వాళ్ళ ఆయన మాటల్లో కనిపిస్తుంది ఏంటంటే నిర్వేదము నిర్వీకారం కనపడుతుంది ఇది ముందరబడేది కాదని అవగాహనకు వచ్చారు అంటే తత్వానికి ఎప్పుడు వస్తారు అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది కదా అందుకని ఆయన ఏమన్నారంటే ఇక పార్టీ పరంగా చేయాల్సిన అంశం మాట్లాడుకుందాం మేము తెలంగాణ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మాట్లాడుకుంటాను రిజర్వేషన్లు అమలు ఎట్లా చేయాలో ఇంకో మార్గం అంటున్నారు ఇంకో మార్గం ఆయన చెప్పిందే ఉన్నది చట్టం రాదు బీజేపీ నుంచి చాలా విమర్శలు చేశారు దాంతోపాటు బీజే బీఆర్ఎస్ కూడా బీజేపీ సహకరిస్తుందని విమర్శలు కూడా చేశారు ఇవాళ ఏదైతే ఈ ఢిల్లీ వేదికగా పెట్టిన చిట్ చాట్లో కనుక మూడోది ఏమైతుంది మిగిలింది ఏంటి అంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పార్టీ పరంగా ఇవ్వడం అంతకంటే ఏం లేదు అంటే దీని అర్థం అర్థమయ్యేది ఏంటంటే చట్టపరంగా ఇవ్వలేము అని ఆయన మాటలు డైరెక్ట్గా గెలిచేసారు ఇక నర్భగర్భంగా ఏం లేదు డైరెక్ట్గా గెలిచేసారు పార్టీ పరంగా ఇచ్చేది తప్ప ఈ రెండు దారులు మూసుకుపోయాయని బీసీ రిజర్వేషన్ విషయంలో కేల్కతం దుకాణ్ దుకాణం బంద్ అనే మాటను చెప్పకనే చెప్పారు చెప్పారు కూడా డైరెక్ట్గా చెప్పారు ఢిల్లీ ప్రెస్మెంట్లో విలేకరులైన ప్రశ్నకు మీరు అడిగిన ప్రశ్నకు అది కూడా ఆలోచిస్తున్నాం అనే దానికి ఇదే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బిల్లు పాస్ కాకుండా ఆర్డినెన్స్ రాకున్నా మేము పార్టీ పరంగా ఇస్తామనే మాట లెక్క అది ఎట్లా సాధ్యమైంది ఎందుకంటే వాళ్ళు ఇచ్చినా కూడా అవతల వాళ్ళు ఇవ్వరు కదా ఒకవేళ బీసీ బిల్లు ఇవన్నీ పాస్ కాకపోతే పార్టీ పరంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వీలు ఇస్తే ఎదుటి పార్టీ వారు మీ మీరు హామీ మీది ఆచరణ మాదా అని ప్రశ్నిస్తారు కదా చట్టం చేస్తే మేము సహకరిస్తామన్నాం అసెంబ్లీలో తీర్మానం చేశాం కానీ చట్టం చేయకుండా అసెంబ్లీలో తీర్మానాన్ని అక్కడ పాస్ చేసి అక్కడ కప్పినంత మాత్రాన కాకపోతే మేమేం చేస్తాం మీరు పార్టీ పరిగణించుకుంటే మీరు ఇచ్చుకోండి మేము మాత్రం ఇవ్వము చట్టబద్ధంగా ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు అమలు అవుతాయి బీసీలకు ఎందుకంటే పద్దెనిమిది పర్సెంట్ ఎస్సీలకు పది పర్సెంట్ ఎస్టీలు ఎస్టీలకు పోగా మిగతా అంతే కదా మిగతా రిజర్వేషన్లు అమలు అవుతాయి దాన్ని మేము చేసుకుంటామని అంటారు కనుక మిగతా పార్టీలు నువ్వు పట్టే అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీకి ఉండదు అందుకే బీసీ డిక్లేషన్ ఇచ్చే ముందు ఇట్లాంటి వాదనలు ఉన్నాయి మరి ఇవన్నీ ఉన్నాయి ఏం చేస్తామని ఆలోచన ఉండాలి కదా ఆ షో ఉండాలి కదా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధ్యమవుతాయే కావా ఏం చెప్తుంది గతంలో కేసీఆర్ ఎందుకు ఇవ్వలేకపోయిండు ఇప్పుడు మేము ఎట్లా ఇస్తాం అనే ఆలోచన ఉంటే చేసేది కదా అని బీఆర్ఎస్ పార్టీ అంటారు ఈ బీజేపీ పార్టీ అభ్యంతరం ప్రధానంగా మీరు ముస్లింలకు ముస్లింలను కులంగాణలో ఎందుకు చేర్చారో అంతవరకు కరెక్ట్ ముస్లింలను కులగామంలో ముస్లిం బీసీలు హిందూ బీసీలను విభజించారు కదా అంతవరకు బీజేపీ వాదన కరెక్టు కానీ చట్టంలో బిల్లులో ఏముంది చూడకుండానే మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి గారు అనేది మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్పిందే కరెక్ట్ ఎక్కడ బిల్లులో ముస్లింకు రిజర్వేషన్ అని అక్కడ లేదు నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలు ఒక బిల్లు అట్లానే స్థానిక ప్రభుత్వాలు పంచాయతీ నుంచి బదు కాబట్టి జిల్లా పరిషత్ వరకు ఇది ఒకటి ఈ రెండు మాత్రమే ఉన్నాయి ఇక్కడ ఎక్కడా కూడా ముస్లిం రిజర్వేషన్లు అమలు చేస్తామని ఎక్కడ ఈ చట్టంలో ఈ బిల్లు పంపిన బిల్లు కూడా లేదు చట్టంగా మారాలని అన్న బిల్లు కూడా లేదు ఈ విషయం మాత్రం రేవంత్ రెడ్డి కరెక్టు కిషన్ రెడ్డి గారు చేసేది తప్పు బీజేపీ వాదన ఏంటంటే మీరు పురాగానంలో బీసీ రిజి బీసీలను రెండు రకాలు వివరించారు ఒకటేమో మన హిందూ బీసీలు రెండోది ముస్లిం బీసీలు అన్నారు కనుక ముస్లిం బీసీలు అని రెండు పది పర్సెంట్ నలభై ఆరు వేరు చేయకపోతే ఈ గొడవ రాకపోయింది మీరు వేరు చేసి అనవసరంగా కాంగ్రెస్ పార్టీ బౌన్స్ అయింది తనకు తనే బ్యాక్ బౌన్స్ చేసుకున్నది అంటున్నాను బీసీ రిజర్వేషన్ అంటే బీసీలు గతంలో దూదేకుల మనకు పకీర్లు వీళ్ళందరూ ఉన్నారు కదా బీసీలో గతంలో హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని లెక్క పేరలేదు కదా కనుకనే దీన్ని చేసి ఆ పది శాతం ముస్లిం బీసీలు అని చూపించడం వల్ల వస్తున్న సమస్య కాకపోతే చట్టంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టు మనకు బిల్లులో మాత్రం పేర్కొన్న విధంగా ఎక్కడ కూడా ముస్లిం బీసీలు అనేది లేదు నెంబర్ వన్ రెండోది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు నిర్వేదానికి ఎందుకు వచ్చారంటే చివరకు తన పార్టీ పెద్దలు సహకరిస్తలేరు పార్టీ పెద్దలతో సంప్రదిస్తాను మళ్ళీ మా దగ్గర కూడా హైదరాబాద్లో వచ్చిన తర్వాత మేము కూడా ఆలోచన చేస్తాము అప్పుడు మాత్రమే ఈ బిల్లు గురించి మాట్లాడతాం అని అంటున్నారు పంచాయతీ ఎన్నికలు జరుగుతాయా జరగదా అనే సమస్య కూడా దాని తర్వాతనే నిర్ణయిస్తామనే మాట మాట్లాడుతున్నారు ప్రశ్నలు అడిగారు విలేకరు కనుక నా ఉద్దేశం అయితే పంచాయతీ ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఎక్కువ ఉన్నది ఒకవేళ మొండి కేసు చేసిన ఆయన ఏబీసీలో చట్టం కాదు ఆర్డినెన్స్ రాదు దాంతోపాటు కేవలం మేము మా పార్టీ పరంగా ఇస్తామని రిజర్వేషన్ ఇస్తామనుకుంటూ ఎదుటి పార్టీలను అంటే విమర్శించడానికి బీసీ పూజా మిత్తుపాకులు పెట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ను బీఆర్ఎస్ను అట్లాగే బీజేపీని విమర్శించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది అయినా సరే మీరు చట్టం మెసేజ్ చేస్తూ ఉన్నారు కదా మీరు చేయింది మేమేం చేస్తాం మాకు సంబంధం లేదని చెప్పి ఈ రెండు పార్టీలు కూడా బీసీ స్థానానికి మించి మేము ఇస్తామంటాం కానీ ఇచ్చే క్రమంలో ఫస్ట్ నువ్వు అమలు చేయంటారు కాంగ్రెస్ పార్టీ దిరికించి బీసీ రిజర్వేషన్ అమలు చేసే ప్రయత్నం చేస్తుంటారు ఆ తర్వాత మాత్రం వీళ్ళు ఆ స్థానంలో రిజర్వేషన్ కంపల్సరీ కాదు కనుక మేమేం చేస్తామంటాం ఇప్పుడు పార్టీ టికెట్లు లేవు సర్పంచ్లకు అవును ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తారు ఒక బీసీ పోటీ చేస్తారు మిగతా ఇద్దరు అగ్రవాన్యాలు పోటీ చేశారు అనుకుంటున్న అప్పుడు ఏమవుతుంది అందుకని పంచాయతీ మన స్థాయిలో రిజర్వేషన్లు పార్టీలు పాటించాల్సిన అవసరం అని పార్టీలు పాటించినా కేవలం ఆయా స్థానాలకే పాటిస్తే తప్ప మిగతా వాటిని పాటించారు ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీకి బీ ఫామ్లు ఉంటాయి కనుక బీ ఫామ్లు ఎవరెవరికి ఎంతమంది ఇచ్చారు ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్కి అనుకూలంగా ఎవరించారు వ్యతిరేకంగా ఎవరించారు అనేది ప్రజలు చూసుకుంటారు అందుకని ఈ ఎన్నికలు మొత్తం మూడు జరుగుతాయి మూడు అంచెలు జరుగుతాయా పంచాయతీలు మండలాలు ఎంపీటీ జెడ్పీటీసీ జిల్లా పరిషత్ మూడు జరుగుతాయా లేక మొదలు అవి మంది పెడతారా మొదలు ఏ మంది పెడతారా కోర్టు గడువైతే అయితే ఉంది ఇప్పటికే నెల మీద పది పది రోజులు అయిపోయింది తీర్పు వచ్చి ఇంకో నెల నెల పదిహేను రోజులు ఉన్నది ఎన్నికలు పూర్తి కావాలి సెప్టెంబర్ ముప్పై కల్లా అంటే ఇప్పుడు పుణ్యకాలం కాస్త మొదటి వారం అయిపోయింది ఆగస్టులో రెండో వారం మొదలుగా పోతుంది ఈ దశలో చూస్తే మనకు ఈ ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది ఒకటి బీసీ రిజర్వేషన్ నలభై ఏడు పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ అమలు చేసి తీరుతారా అనేది రెండోది ఆ రెండు కేంద్ర ప్రభుత్వాన్ని అట్లాగే బీఆర్ఎస్ పార్టీని బద్రాం చేస్తూ తమందనే రీతిలో మరి పంచాయతీ ఎన్నికలకు వెళ్తారా కాంగ్రెస్ పార్టీ లేకపోతే మరొకసారి కోర్టు దృష్టికి తీసుకొచ్చి అక్కడ బిల్లు పెండింగ్లో ఉంది ఆర్డినెన్స్ కూడా మేము పంపినామని పెండింగ్లో ఉంది అది వచ్చేదాకా మళ్ళీ టైమింగ్ అని హైకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసి టైం తీసుకుంటారా అనుకుంటూ నేను అయితే రెండోదే టైం తీసుకుంటారని అనుకుంటున్నాను ఆ తర్వాతనే అక్టోబర్ నవంబర్లో ఎందుకంటే దసరా పండుగ దీపావళి అది ఆల్మోస్ట్ అక్టోబర్ పదిహేను రోజుల్లో ఒకటి అయిపోతాయి కనుక అక్టోబర్ లాస్ట్ వీక్లో కానీ లేకపోతే నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఎన్నిక జరిగే అవకాశం ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను చూస్తా ఏం జరుగుతుందో ఇది మాత్రం కీలకతం దుకాణ బంద్ బీసీ రిజర్వేషన్ విషయంలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అయితే చట్టపరంగా చేతులు తీసినట్టు లెక్క